హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చాట్ బండార్లో యూస్ చేసే ఒక స్వీట్ చట్నీ చేసుకుందాము. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా. ప్లస్ ఇప్పుడు వర్షాకాలము, బయట బండి మీద కానీ చాట్ సెంటర్స్లో కానీ తినకుండా ఉంటే చాలా మంచిది. మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే ఈ స్వీట్ చట్నీ 6 మంత్స్ దాకా ఉంటుంది. ఫస్ట్ నీళ్ళు బాయిల్ చేసుకొని ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి ఒక 15 నిమిషాలు నానబెట్టాలి. తర్వాత మిక్సీలో ఒక 2-3 అల్లం ముక్కలు, ఈ చింతపండు వేసి మంచి పేస్ట్గా తయారు చేసుకోవాలి. చేసుకొని దీన్ని మన దగ్గర జల్లెడ లాంటిది ఉంటుంది కదా, అందులో వేసి దీన్నంతా ఇట్లా మంచి ఒక స్పూన్ తోటి దాన్ని మూవ్ చేస్తుంటే అందులో ఉన్న పల్ప్ అంతా కిందికి వచ్చేస్తుంది మనకి. ఒకవేళ మూవ్ కాకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని స్పూన్ తోటి దాన్ని బాగా ఇది చేస్తే ఆ పల్ప్ అంతా కిందికి దిగుతుంది. దిగి చింతపండులో ఏమైనా ఇలా పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ మిగిలిపోతాయి అన్నమాట. లేకుంటే మనం జల్లెడ పట్టుకోకుంటే మనం తింటుంటే అవన్నీ నోట్లోకి వచ్చి చాలా డిస్టర్బ్గా ఉంటుంది. క్రీమీగా ఉండాలన్నమాట. మీరు తింటూ ఉంటారు కదా బయట, అలా చూడండి. ఇదంతా ఇలా జల్లెడలో వేసి స్పూన్ తోటి బాగా మూవ్ చేస్తే అదంతా వచ్చేస్తుంది. లాస్ట్కి కొంచెం అందులో ఉన్నది అది మిగిలిపోతుంది మనకి. తర్వాత మనము కళాయి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ మాత్రం నూనె వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇది కంపల్సరీ అన్నమాట. వేసుకొని ఒక్క సెకండ్ అది వేగినాక మనం తీసి పెట్టుకున్న చింతపండు పల్పుని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటే ఏంటంటే ఎక్కువసేపు ఉడికించుకోవాలి అంతే తప్పించి ప్రాబ్లం ఏమీ లేదు వాటర్ ఎక్కువ అవుతే. తర్వాత దీంట్లోకి నేను ఫస్ట్ ఒక 100 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. బెల్లం బాగా సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ బెల్లం అంతా వేడి కరిగిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఏదైనా వేసినాక బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో బెల్లం ఉండి థిక్గా అయిపోతుంది కాబట్టి అంతా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఇది 6 మంత్స్ దాకా ఉంటుంది. ఒకవేళ మీకు థిక్గా అనిపిస్తే మీరు వాడుకునేటప్పుడు కొంచెం తీసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే లూజ్గా అయిపోతుంది. ఇది ఎంత బాయిల్ అవుతే మనకు అంత నిలవ ఉంటుందన్నమాట. చూడండి, మంచి బాయిల్ అయ్యి దగ్గరకు వచ్చేసింది అదంతా.
ఇప్పుడు ఇందులో మనము ఏమేమి వేసుకోవాలో అవి వేసుకుందాము. ఇదంతా బేసిక్ ప్రొసీజర్. ఇందులో కొందరు ఖర్జూరా కూడా వేసుకుంటారు ఇంట్లో చేసుకునే వాళ్ళు. ఒక హాఫ్ స్పూను కారం వేసాను. తర్వాత జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత నల్లుప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. నల్లుప్పు ఒక్కసారి కొని పెట్టుకోండి, చాలా వాటికి యూజ్ అవుతుంది, అదేమీ పాడు కూడా కాదు మీకు. చాలా చాట్స్లో మనం యూజ్ చేసుకోవచ్చు. అవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం 100 గ్రామ్స్ బెల్లం వేసాం కదా, ఒక 2-3 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. అంటే నియర్లీ 125-130 గ్రామ్స్, అంటే 100 గ్రామ్స్కి ఒక 130 గ్రామ్స్ దాకా బెల్లమైనా వేసుకోండి. లాస్ట్లో కొంచెం షుగర్ అయినా వేసుకోండి. షుగర్ వేసుకుంటే ఏంటంటే అది కొంచెం ఇట్లా షైనీ టెక్స్చర్ వస్తుంది, అందుకనే షుగర్ వేస్తాము. తర్వాత ఇందులో డ్రై జింజర్ పొడి వేస్తారు. అది లేదు కాబట్టే నేను చింతపండు మిక్సీలో వేసినప్పుడు అల్లం ముక్కలు వేసాను, దాంతో మంచి ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, హైజీనిక్గా తినండి, ఎంజాయ్ చేయండి. ఇది తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దీన్నంతా ఒక గ్లాస్ జార్లోకి తీసి ఫ్రీజర్లో పెట్టుకుంటే, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ దాకా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చాట్స్లో యూస్ చేసుకోవచ్చు. చాట్స్ కూడా మనం చేసుకుందాము, చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు, బయటికి వెళ్ళాల్సిన పని లేదు.